హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మినపప్పు 24 గంటలు నానబెట్టాలి. ఈరోజు ఉదయం నానబెట్టాను నేను. రేపు మళ్ళీ ఉదయానికల్లా నానతాయి, 24 గంటలు పడుతుంది. ఇవి వడియాలు వేసుకోవటానికి ఫ్రెండ్స్ నేను నానబెట్టుకుంది. కొంతమంది పొట్టుపప్పుతో నానబెట్టుకుంటారు, కొంతమంది గుండ్లు శాయి గుండ్లతో పొట్టు లేని వాటితో నానబెట్టుకొని వడియాలు వేసుకుంటారు. నేనైతే మినుములతోనే వేస్తాను ఫ్రెండ్స్. ఇవి ఇందులో మినుములతో వేస్తే పోషకాలు ఎక్కువ ఉంటాయి. అదే గుండ్లైతే పోషకాలన్నీ పోయి తెల్లగా ఉంటుంది పిండి. దాని దీనికి తేడా అది ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి నిన్న కేజీ మినుములు తీసుకొచ్చి నిన్న ఉదయం 24 గంటలు ఈరోజు ఇప్పటికి అయిన 24 గంటలు నానబెట్టుకుంటే ఇలా మినుములు బాగా నానిపోయాయి. ఇవి వడియాలు పెట్టుకోవటానికని పెసలు తీసుకొని దానిలో పోషకాలు అయితే ఉండవు. దీనిలో మినుపులో ఈ పొట్టుతో సహా ఉన్నాయి కాబట్టి అధిక పోషకాలు బాగా లభిస్తాయి. అందువల్ల నేను ఇలా చేసుకుంటాను ఫ్రెండ్స్. నేను వడియాలు కూడా ఇలాగే పెట్టుకుంటాను, మినప వడియాలు కూడా. అందుకోసం ఇలా మీకు చేసి చూపిస్తున్నా. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి పొట్టుపప్పుతో ఇలా మనం గ్రైండ్ చేసుకోవాలి. కొద్ది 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 కొద్దిగా వేసుకుంటే చిన్నగా నలుగుతూ ఉంటాయి. ఇదిగోండి ఇలా చివరన జీలకర్ర, వాము, తగినంత ఉప్పు తీసుకునే ముందు వేసుకోవాలి. ఫస్టే వేసుకుంటే మొదటే ఉప్పుకు నీరు ఊరుతుంది, అందుకోసమని ముందే వేయకూడదు. ఇదిగోండి ఫ్రెండ్స్, కొంత జీలకర్ర, తగినంత ఉప్పు మనం ఇలా కొంత వేసుకోవాలి, ఉప్పు ఎక్కువ పట్టదు. ఇదిగోండి ఉప్పు కొద్దిగా, ఇదిగోండి జీలకర్ర, ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదిగోండి వాము ఒక స్పూన్ వేసుకుంటే మంచిది. పిల్లలు చక్కెరలో వాము వేసుకొని తింటారు కదా, ఇందులో కూడా వేయించుకుంటే వాము జీలకర్ర మంచి కమ్మటి వాసన వస్తుంది ఫ్రెండ్స్. ఇలా వేసుకొని వడియాలు పెట్టుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి అల్లం పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, తీసే ముందు కొంత అల్లం 2 స్పూన్లు వేసుకోవాలి. పలుగ్గా వేసుకొని మిక్సీ మంచి అన్ని వడియాల కన్నా కూడా మినప వడియాలు మంచి స్టామినా ఉంటుంది ఫ్రెండ్స్ పిల్లలకు పెడితే.
ఇదిగోండి ఫ్రెండ్స్, అయిపోయింది. ఇలా గట్టిగా వేసుకుంటే మనకు చేతులకు కూడా అంటదు పిండి, జిగురుగా ఇలా చేతులు కూడా అంటదు. మినుము వడియాలు మొన్న వీడియో తీశాను కదా, ఇప్పుడు వేయించుతున్నా చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి మినప వడియాలు తొందరగా ఏగిపోతాయి ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి. ఇదిగోండి ఇంకొన్ని వేయించుతున్నా. చాలా టేస్టీగా ఉంటాయి మినప వడియాలు, పిల్లలు చాలా బాగా తింటారు. స్టామినా కూడా మినప వడియాలు. మినువులు బెల్లంతో మినప ఉండలు, మినప వడియాలు ఇవన్నీ స్టామినాగా ఉంటాయి. ఇదిగోండి ఫ్రెండ్స్ చూడండి, తెగిపోయినాయి.
మా మమ్మీకి
మీకు నచ్చినాయా?
చాలా చాలా నచ్చినాయి ఆంటీ, బాగున్నాయి ఆంటీ.
నేను మా మమ్మీకి కానీ చెప్తానండి.
ఓకే.
వాడు వాళ్ళ మమ్మీ.
ఇది స్నాక్ ఐటెంగా బాగుండిద్ది ఆంటీ.